ఇందాక ఫోన్ వచ్చింది, అందుకోసం ఫోన్ మాట్లాడినా వీడియో కట్ అయిపోయింది. అయితే ఇప్పుడు మళ్ళీ వీడియో స్టార్ట్ చేసినాము. ఇదే తోట చాలా బాగుంటుంది ఇక్కడ అంతా. ఒక నిమిషం. ఓకే, ఇది వర్షాలు లేక కొన్ని పొలాల్లో నాటేయలేరు. కొన్ని ఇక బోర్ల కాడ కొంతమంది వేసారు కానీ కొంతమంది వేయలేరు. ఇది చాలా పెద్ద ప్లాట్ ఉంది, నాటు మాత్రం వేయలేరు. బాగుంది, చాలా పెద్ద ఉంది. కొందరు ఇగో పక్క పక్కన చిన్న చిన్న వేసారు. ఇగో ఇది మొత్తం వేసారు. ఇగో ఈ పక్క పాపం అక్కడ వేసారు కానీ రోడ్డు వేయలేరు, బీడు ఉంది. వాళ్ళు కూడా వేస్తారులే, భారీ వర్షాలు పడతాయి, అప్పుడు వాళ్ళు కూడా వేస్తారు. అయితే మన ముంగట వస్తుంది చూసినావా, అన్నగారు వస్తున్నారు. ఇంకా ఇదే దన్నూర తడి చెత్త పొడి చెత్త ఏరియా అది. ఇక్కడ బాగా నాటేసిర్రు, ఇక మంచిగా నాటేసిర్రు. ఓకే, ఇప్పుడు మన ముందు రాబోయేది దన్నూర బ్రిడ్జి. ఒకప్పుడు చాలా చిన్నగా ఉండే, ఇప్పుడు పెద్దగా అయిపోయింది. ఓకే, ఒక్క నిమిషం, అక్కడ వెళ్ళినాక చూపిస్తాను. ఓకే, ఈడ బ్రిడ్జి నిర్మించారు. ఓకే, కానీ ఈ రోడ్డు మాత్రం బాగాలేదు. వర్షాలు పడితే చాలు, ఇక ఘోరంగా అయిపోతుంది బ్రిడ్జి. ఇక చూస్తారు కదా, ఇదే దన్నూర బ్రిడ్జి. ఇదే దన్నారం బ్రిడ్జి. బ్రిడ్జి బాగానే వేసారు కానీ రోడ్డు మాత్రం బాగాలేదు. గుంతలు గుంతలుగా చాలా పెద్ద పెద్ద గుంతలు అయితే పోవడానికి మాత్రం వర్షాకాలం చాలా ఇబ్బంది. దయచేసి చూసిన అధికారులు ఎవరైనా సరే దీన్ని స్పందించి మంచి మనసు అధికారులకు ఇచ్చి. ఓకేనా? చూడండి ఇక, ఓకే, అంత పాపం బీడు అంత ఉంది, నాటు వేయలే ఇంకా. ఇక్కడ మాత్రం వేసారు, బాగా వేసారు ఇక్కడ. ఓకే, ఇది ఈ గుంతలమయ రోడ్డు చూస్తారు కదా. ఇలా మార్కెట్ కదా, ఈ వన్ వే ఇది కాబట్టి రోడ్డు మీద వీడియో తీయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అలా నాటేసిర్రు.
ఇక్కడ నాటైతే వేసేసిర్రు. ఇక్కడంతా నాట్లు వేసేసిర్రు. కొన్ని పొలాలు వేయలేరు. కొంతమంది అయితే ఇక ధైర్యం చేసి వేసిర్రు వర్షం పడినప్పుడు. ఇక వాన పడ్డ కొద్దీ వేస్తూ ఉంటారు కొందరు. ఇగో ఇది రెడీ ఉంది ఇప్పుడు నాటు వేయడానికి. ఇది వేసేసిర్రు. వానకు నీళ్ళు లేకపోతే ఇబ్బంది కదా, అందుకోసమే వెనక ముందు అవుతారు. కాబట్టి ఇక బోరున్న వాళ్ళు వేసుకోరు, కానీ ఇక వీళ్ళు వేయలేరు ఇంకా. ఒక్క నిమిషం ఆగండి ఫ్రెండ్స్. అయితే ఈరోజు మార్కెట్ కాబట్టి చాలా వెహికల్స్ వస్తున్నాయి. వెహికల్స్ వచ్చినప్పుడు వీడియో తీయడం ఇబ్బంది అవుతుంది. ఇగో అక్కడ కోళ్ళ ఫారం నిర్మిస్తారు అక్కడ. ఆల్రెడీ ఇక్కడ రెండు ఉన్నాయి, ఇక్కడ ఇంకోటి కోళ్ళ ఫారం నిర్మిస్తారు. వీళ్ళంతా మార్కెట్కి వెళ్ళేవాళ్ళు. వీళ్ళంతా మార్కెట్కి వెళ్ళేవారు. ఇగో పత్తి చేను చాలా బాగుంది. పత్తి చేను బాగుంది అబ్బా. ఇక్కడ ఎవరు కోళ్ళు అమ్ముతారు. వాళ్ళు కలుస్తారు. వాళ్ళు కలిసేస్తారు. పొలం కలుపుకి వచ్చేసింది. మొత్తం ఇప్పుడు అయిపోయింది, కొన్ని కలుపులోకి వచ్చేసినాయి. ఇక్కడ వేసేస్తారు. నాట్లు వేసేసిర్రు, అయిపోయింది. మన ముంగట వచ్చేది కోళ్ళ ఫామ్. అక్కడ రెండు కోళ్ళ ఫారం పోయినాయి వెనకకు. ఇక్కడ ఒక కోళ్ళ ఫారం ఉంది. అన్న అక్క ఇద్దరు వస్తారు. ఒక అక్క బర్రె మేపుతుంది. కోళ్ళ ఫామ్, మామిడి తోట, మామిడి తోట, ఇది మామిడి తోట, మామిడి తోట. పత్తి చేను అక్క వాళ్ళు కలుస్తారు బాగానే. పత్తి చేనులలో కలుపు. యూటర్న్ వస్తుంది. ఒక్క నిమిషం ఆగండి ఫ్రెండ్స్. ఓకే, రైట్, యూటర్న్ అయిపోయింది. నాటు అయిపోయింది ఇదంతా. వెదర్ మాత్రం బాగుంది, కూల్గా ఉంది బాగా. ఓకే.
బాగుంది, పత్తి బాగుంది. పత్తులు బాగున్నాయి ఇక్కడ. మా సైడ్ పత్తులు తక్కువ వేస్తారు మా ఊరు సైడ్, కానీ ఇక్కడ పత్తి బాగా వేసారు. పత్తి బాగుంది ఇక్కడ. ఇది కూడా కోళ్ళ ఫామ్. కోళ్ళ ఫామ్. ఈరోజు మార్కెట్, అందుకే వీళ్ళందరూ వెళ్ళేదంతా మా ఊరికే మార్కెట్. ఈ సబ్ స్టేషన్, రోళ్ళపాడు సబ్ స్టేషన్, ఇది రోళ్ళపాడు. ఇది రోళ్ళపాడు సంబంధించిన ప్లేస్ ఇది. పత్తి చిన్నగా ఉంది జర, చిన్న చిన్నగానే ఉంది. ఇది రైతు వేదిక ఇది. వెదర్ బాగుంది. అందరూ పొలాలకు కూలి పని చేసుకుంటారు అందరూ. కలుస్తుంది వాళ్ళ చేనులో కలుస్తుంది అన్న. బాగుంది. అన్నగారు ఇక్కడ అమ్మలు కలుస్తారు. అమ్మలతో పాటు అన్న కూడా కలుస్తుండు. అంకుల్ వెళ్ళండి, వెళ్ళండి, మార్కెట్కి వెళ్ళండి. ఇక్కడ అంకుల్ గడ్డి కొడుతున్నట్టు మిషన్.